హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా పిల్లలు స్కూల్కి పట్టుకెళ్తామమ్మ, ఫ్రైడ్ రైస్ చేయమన్నారండి. ఇప్పుడు నేనైతే చేయబోతున్నాను, చూద్దరుగాని రండి. ముందుగా కోడిగుడ్లు అయితే పగల కొట్టుకుని వేసేసుకుంటాను ఇందులో.
నా సైకిల్ దించు.
బాక్సుల్లో అయితే ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. తినడానికి అయితే పప్పు తోటకూర వండుతున్నానండి, పెసరపప్పు తోటకూర. ఇదిగోండి, మనకి కోడిగుడ్లు ముందుగా వేపుకుంటే మనకి ఇలా ఎర్రగా అనేది ఆగాలి. అప్పుడు మనకి తినేటప్పుడు ఫ్రైడ్ రైస్లో మనకి కోడిగుడ్డు ముక్కలు తగులుతాయండి, చాలా బాగుంటాయి మనకి. ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను.
పెట్టుకుంటున్నాను. మనం పప్పు కాసుకునేటప్పుడు పప్పు అయినా చారు అయినా ఉల్లిపాయలు వేసుకుని తాలింపు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, మనకి చాలా బాగుంటుంది. పూర్వకాలం మన పెద్దవాళ్ళు ఉల్లిపాయలు వేసుకుని తాలింపు పెట్టుకునేవారు. పప్పు తోటకూర అయిపోయిందండి, తాలింపు పెట్టేసుకున్నాను. దామ్మ పెద్దడా.
వస్తున్నానమ్మా.
మరి తెచ్చుకోమ్మా పప్పు తోటకూర వేస్తాను.
వస్తున్నానమ్మా. ఏంటమ్మా ఫ్రైడ్ రైస్ చేయమన్నాను చేస్తున్నా.
ఫ్రైడ్ రైస్ మరి బాక్స్లో చేయమన్నారు కదా. పప్పు తోటకూరమ్మ మామూలుగా తినండి, అదమ్మ బాక్స్లో పెడతానే.
సరే అమ్మా.
కొంచెం పసుపు వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటాను. ఫ్రైడ్ రైస్లోకి రైస్ ఇలాగా పొడి పొడిలాడుతూ ఉండాలండి, అప్పుడు మనకు బాగుంటుంది ఫ్రైడ్ రైస్.
వదడా
అమ్మా.
తినేసావా?
తినేసానమ్మా. సరే అమ్మా.
ఎగ్ ఫ్రైడ్ రైస్ అయిపోయిందండి. చివరికి నేను మసాలా పొడి వేసుకుంటున్నాను. మాకైతే 3 రోజుల నుండి వర్షమేనండి. ఇంకా బయట కాదండి నేను వీడియోస్ చేయడం, ఇంకా అందుకని కుదురుతలేదండి. గ్యాస్ మొత్తం ఇదంతా తడిసిపోతుందండి. ఇంకా అందులో నేనైతే వీడియో అయితే చేయలేకపోతున్నాను. ఏమనుకోకుండా ఫ్రెండ్స్, వీడియో చేయలేదండి నిన్న. మా అక్కగారు మనవాడిని చూడడానికి అయితే మేము రాజమండ్రి వెళ్తున్నామండి. 24 గంటలకు వచ్చి ఆపరేషన్ అయితే చేశారండి. అండి వాళ్ళు ఉండేది ఎక్కడండి?
రాజమండ్రి.
రాజమండ్రి అదే
ఇప్పుడు
హౌసింగ్ బోర్డులో ఉండండి వాళ్ళు ఉండేది.
రాజమండ్రి హౌసింగ్ బోర్డులో.
రాజమండ్రి హౌసింగ్ బోర్డు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి మేము. మా అబ్బాయిని, మా కోడల్ని, మా అక్కని, మనవాళ్ళని మీకైతే చూపిస్తానండి, చూద్దరు కానీ. అలాగే లొకేషన్ బాగున్న కాడాలో మేమైతే వీడియో తీసాము రాజమండ్రిలోను, అది కూడా చూద్దరు కానీ. ఫ్రైడ్ రైస్ అయిపోయిందండి, టేస్ట్ చూసి చెప్తాను మీకు.
మూడు గుడ్లు వస్తాయి.
చాలు చాలు చాలు, దీనికి సరిపడక స్పూన్ ఉందా? వద్దు వద్దు వద్దు, నాకు వద్దు, ఇంకొద్దు.
కొంచెం
వద్దు, నేను వాళ్ళు ఇచ్చాను.
ఇదిగోండి, మేము రాజమండ్రి అయితే వచ్చేసాము హౌసింగ్ బోర్డులోకి. నేను మా పెదనాన్నల అమ్మాయి, వాళ్ళ తోటకోళ్ళండి. హాయ్ చెప్పే అమ్మాయి అయితే, ఇంక రంగు చీర కట్టుకున్న ఆవిడైతే, నా ఊళ్ళో కూర్చున్న అమ్మాయి అయితే వాళ్ళ అమ్మాయి అండి. హాయ్ అయితే చెప్తారండి చూడండి. మా అక్కను వాళ్ళ తోటకోళ్ళను, వాళ్ళ తోటకోళ్ళ వాళ్ళ అమ్మాయి అండి. ఆ అమ్మాయి వచ్చేసి హాయ్ అయితే చెప్తుంది మీకు. ఇంకా మేము వెళ్ళేటప్పటికే ఉన్నారండి మా పెదనాన్నల అమ్మాయి, మా అక్క, వాళ్ళ తోటకోళ్ళు, వాళ్ళ మరిది గారు, వాళ్ళ బావగారు మొత్తం అందరూ కూడా వచ్చారండి ఇక్కడికైతే. అరుగోండి మా అక్క వాళ్ళ తోటకోళ్ళ హాయ్ అయితే చెప్తున్నారు మీకు చూడండి. ఇంకా మా పెద్ద అబ్బాయి, మా చిన్న అబ్బాయి, మేమందరం కూడా వెళ్ళామండి. ఆడుకోండి మా మనవడు. ఇదేనండి మా అబ్బాయి ఉండే ఇల్లు. ఇదిగోండి మా అక్క అండి. ఏడుగోండి మా అబ్బాయి, మా పెద్ద అబ్బాయి. మా పెద్ద అబ్బాయి అయితే హైదరాబాద్లో బ్లడ్ టెస్టులు చేయడానికి అయితే వెళ్తాడండి. ఈడుగోండి మా బావగారు.
ఇదిగోండి కొవ్వూరు బ్రిడ్జి పక్కంట మనకైతే ఊడిపూడిసిన బాడమళ్ళు అయితే మనకైతే కనిపిస్తున్నాయి కదండి. పచ్చదనం చూస్తుంటే మనకి చాలా అందంగా అయితే కనిపిస్తుంది, బాగుందండి. అలాగే మేమైతే రాజమండ్రి వెళ్తున్నామండి. వెళ్తా వెళ్తా మనకి లొకేషన్ అయితే సాయంత్రం పూట అయితే మంచి భలేగా అయితే ఉందని వీడియో అయితే తీసామండి. చూడండి, సూర్యుడు ఇప్పుడే చీకటి పడుతుంది కదండి. టైం వచ్చేసి 5:30 అలాగా అవుతుందండి. చీకటి పడేటప్పుడు సూర్యుడు జాయిగా కాంతి అనేది తగ్గిపోతూ ఉంటుంది కదండి. ఇది వచ్చేసి రాజమండ్రి బ్రిడ్జి అండి. ఇది కొత్త బ్రిడ్జి. మనకి రాజమండ్రి టు ఇటు ఏలూరు వెళ్తాకి కొత్త బ్రిడ్జి అండి ఇది. లొకేషన్ చాలా బాగుంది కదండి. చూడండి, సూర్యుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇందాక దాకా దూరంగా ఉన్నది కండి, ఇప్పుడైతే కొంచెం దగ్గరికి రావడానికి సూర్యకిరణాలు అనేవి మన మీదకైతే పడుతున్నాయండి. బ్యూటిఫుల్గా ఉంది కదండి మనం చూస్తున్న ప్లేసు, చాలా అందంగా ఉందని.